Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూవర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంట వెంటనే అప్డేట్స్ తెలుసుకోవాలంటే కేఆర్ జనరల్ వాట్సాప్ గ్రూప్స్లు కానీ, మీకు పర్సనల్గా గైడెన్స్ కావాలనుకుంటే పర్సనల్ మెంటర్షిప్ గ్రూప్లో కానీ ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్ ద్వారా జాయిన్ అయ్యే అవకాశం అయితే ఉంది. మరి చాలామంది మనకు వివిధ సెంట్రల్ యూనివర్సిటీస్ కావచ్చు, కొన్ని ప్రముఖ యూనివర్సిటీలకు సంబంధించిన యూనివర్సిటీలో అండర్ గ్రాడ్యుయేట్ కోర్స్ జాయిన్ అవ్వడానికి మనకి ఇటీవల C U E T, Common University Entrance Test notification two thousand twenty six అయితే రిలీజ్ అయింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మేము మీకు షేర్ చేసి ఉన్నాం. మరి సియూఈటీ రాయాలా వద్దా అని చాలామంది అడుగుతున్నారు. సియూఈటీలో మీకు బీటెక్తో పాటు ఇతర గ్రాడ్యుయేట్ కోర్సులు కూడా ఉంటాయి. కాబట్టి మీకు ఒక ప్రముఖ యూనివర్సిటీలో మరి బీటెక్ చేయాలా లేదా వేరే డిగ్రీ కూడా మీరు తీసుకోవాలనుకుంటే దానికి సంబంధించిన <clears throat> subjects మీరు ఎన్నుకోవాల్సి ఉంటుంది. బీటెక్ వైపు రావాలంటే ఎంపీసీ ఎన్నుకోండి. దీంట్లో కూడా కొన్ని ప్రముఖ యూనివర్సిటీస్ అయితే ఉన్నాయి. కాబట్టి సెంట్రల్ యూనివర్సిటీలో మీ లేదా కొన్ని మంచి యూనివర్సిటీలే అయితే ఉన్నాయి. మరి దీంట్లో స్కోర్ ద్వారా మంచి స్కోర్ పొందినట్లయితే మీకు కొంత ఎక్కువ ఆర్థిక భారం లేకుండా మీరు ఇంజనీరింగ్ అయితే కంప్లీట్ చేయవచ్చు. కాకపోతే మిగతా టాప్ ప్రైవేట్ యూనివర్సిటీస్తో పోల్చినప్పుడు, ఐఐటి, ఎన్ఐటి, త్రిబుల్ IT లాంటి వాటితో పోల్చినప్పుడు, ప్రైవేట్ డీమ్డ్ యూనివర్సిటీలో టాప్ యూనివర్సిటీస్తో పోల్చినప్పుడు ఇందులో అంత ప్రాధాన్యత గల బీటెక్ కోర్సులు అయితే కొంచెం తక్కువగానే ఉంటాయి. ఉన్న కోర్సుల్లో కూడా మనకు ప్లేస్మెంట్స్ రీత్యా పరిశీలించిన మనకు డెఫినెట్గా మిగతా టాప్ ప్రైవేట్ యూనివర్సిటీస్ కానీ, ఐఐటి, ఎన్ఐటీస్, త్రిబుల్ ఐటీస్లో కానీ ఉన్న దానికంటే ఇక్కడ అంత ప్రాధాన్యత అయితే బీటెక్ లేదు. వేరే డిగ్రీస్ అంటే మీరు చాలా వరకు మంచి ప్రాధాన్యత ఉంది. బట్టి పర్లేదు, మాకు ఉన్న అవకాశాల్లో కొంత మెరుగుపరచుకోవడానికి మనం సియూఈటీ ద్వారా కూడా ట్రై చేస్తామంటే మీరు ఈ సెంట్రల్ యూనివర్సిటీ దాదాపు టూ హండ్రెడ్కి పైగా మీకు దీనిలో ఇంక్లూడ్ అవుతాయి కౌన్సిలింగ్లో. కాబట్టి అప్లై అయితే చేసి చూడండి. అప్పటి సందర్భాన్ని బట్టి ఉన్న అవకాశాల్లో ఏది మెరుగైతే దాని వైపు ప్రయత్నం అయితే చేయొచ్చు. ఇది సియూఈటీ అప్లై చేయొద్దా చేయాలా వద్దనే వారికి సమాచారం. Thank you.